స్తుతి కూడిక అనే పదం చూసినప్పుడే నాకు చాలా ఆనందం వేసింది. ఎందుకంటే మనందరం కూడా దేవుడు చేసిన మేళ్లకు కృతజ్ఞతాస్తుతి చెల్లించుట ఆవశ్యకం అను అని చెప్పబడింది. ఆవశ్యకం అంటే ఖచ్చితం, ఖచ్చితంగా కృతజ్ఞతాస్తుతి చెల్లించాలి. చెల్లించడానికి మూలమైన అంశాలని మనము కొన్ని విషయాల్ని మనం లేఖనంలో నుండి మనం చూద్దాం. స్తుతి చెల్లించుట యథార్థవంతులకు శోభస్కరం అని కూడా ఉంది. అంటే అర్థం మన ముఖానికి అది బ్రైట్నెస్ ఇస్తుందంట, వెలుగునిస్తుందని అర్థం. స్తుతి చెల్లించే వారి ముఖాలు చాలా ప్రకాశవంతంగా ఉంటాయి అంటాడు. అంటే దేవుడు చూసినప్పుడు దేవునికి అందంగా ప్రకాశవంతంగా కనిపిస్తాయి మనకి. కనుక ఈ స్తుతి కూడిక ఏర్పాటు చేసిన ఈ కుటుంబానికి మరి సాక్ష్యం చెప్పమన్నాను నేనైతే, కానీ చెల్లి ఈ పాటే నా సాక్ష్యం అంది. ఆ పాటని చాలా జాగ్రత్తగా విన్నాను నేను. అందుకే ఎక్కడ ఏడ్చానో అక్కడ నవ్వించే దేవుడు, ఎక్కడ అవమానం పొందానో అక్కడ నన్ను ఘనపరిచిన దేవుడు, అవన్నీ వింటున్నప్పుడు నిజంగానే సాక్ష్యం అది. కనుక దేవుడు బలహీనమైన పరిస్థితుల్లో లేపి గాయపడినప్పుడు కట్లు కట్టి దేవుడు కన్నీరుని ఆదరించి కుటుంబానికి మంచి మందిరం ఇచ్చి సహవాసం ఇచ్చి తండ్రి యొక్క ఉన్నతమైన ప్రేమనిచ్చి అనేక మందికి ఆదరణ కలిగించే ఆశ్రితంగా దేవుడు మార్చిన దాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. చాలా సంతోషం. ఒక మాట ఈ సందర్భంగా ముందు చదువుతాను.